తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని గోపరాజుపల్లి గ్రామంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గోపరాజుపల్లి కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు సలిగంజి భిక్షపతి, నాయకులు చిల్లర స్వామి యాదవ్, సెక్రటరీ నవనీత, డీలర్ రత్నయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కానీ వీళ్ళు నా పవన్ నుంచి వీళ్ళు
అగ్గిపెట్ట ముట్టియనా? అయితే పెట్టు, అగ్గిపెట్ట.
మేము వస్తున్నాము ఫోటోలు.
ఉమ్, ఉమ్.
ఇట్లా ఇట్లా
తీస్తా, మిమ్మల్ని కూడా తీస్తా.
వెనక అటు వెనక.
ఆడబెట్టుకోండి.
మేడమే మేడం.
యోగా గ్లాసు లాగా మీరు పోసి బియ్యం పోసి అలా పెట్టరా, మంచిగా ఉంటుంది. ప్లాస్టిక్ గ్లాస్ లేదా?
అందులో పెట్టినా ఉన్నది, అది అందులో పెట్టినా.
ప్లాస్టిక్ గ్లాస్ అంటే మంచిగా ఉంటుంది.
పెట్టి దీంట్లో కూర్చోండి.
ఏం కాదు.
అయిపోయింది ఆయన.
సరే మేడం, ఏమైనా మాట్లాడితే మాట్లాడు, మాట్లాడితే మాట్లాడమని.
పాలన అందరికీ ఆహార భద్రత దేశంలో ఆ చారిత్రక నిర్ణయం ఇది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలు కరెక్ట్ తీసుకుంటుండు. కాకపోతే ఆర్థికం వల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది, కానీ అంత చాలా కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకుంటూ ఇలా ఆహార భద్రత అంటే ప్రతి ఒక్కరు సన్న బియ్యం, నాణ్యమైన బియ్యం పేదలకు అందాలని, పేదలు మంచిగా తినాలని, ఆరోగ్యంగా ఉండాలని వా సంకల్పంతో మన రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టింది. కాబట్టి ఇది చాలా చక్కటి సందేశం. ఇది వరకు ఉన్న బియ్యం దొడ్డు రకం బియ్యం ఇస్తే మనం తినలేదు. మనం ఎనిమిది రూపాయలకు పది రూపాయలకు బయట అమ్ముకున్నాం. బయట అమ్ముకున్నాం కాబట్టి దానివల్ల మనకు నష్టం జరుగుతుంది, ఆర్థికంగా గవర్నమెంట్ నష్టం జరుగుతుంది. బియ్యం ఇస్తున్నాం కాబట్టి అదేవిధంగా దాన్ని మార్చి సన్న బియ్య కార్యక్రమం పెట్టింది కాబట్టి ఎమ్మెల్యే గారు, మన కుమార్ రెడ్డి గారు, మన భువనగిరి నియోజకవర్గ మంచి నాయకుడు దొరికింది మనకు. దానికోసం సన్న బియ్య కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఇంటికి చేరాలి, ప్రతి ఒక్కరు కూడా తినాలి మంచి సన్న బియ్యం. బియ్యం ఎట్లున్నాయి అంటే మన పంట పండించిన బియ్యం కూడా బంగ ఇట్లా పుల్లలు పుల్లలు అట్లా ఉన్నాయి. ఆ బియ్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని అందరూ మంచిగా తిని ఇంకా కార్డు కూడా వస్తాయి. రేపు వచ్చే నెల కార్డులు వస్తుంటాయి, కొత్త కార్డులు వస్తాయి. ఇందిరా మీద కూడా సాయంత్రం అన్నీ వస్తాయి. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యా ఆ గ్యారంటీలు ఆరు గ్యారంటీ ప్రతి ఒక్క గ్యారంటీ నెరవేరుస్తాయి. కాబట్టి అందరూ మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండలు ఉండి మన రేవంత్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మంచి అండదండలు మీ మన ఊరు ప్రజలకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్పి నేను.